ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త వైఎస్ భారతి పిఏ అరెస్ట్ తీవ్ర టెన్షన్ లో జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. Y S Bharati P A Varra Ravinder Reddy arrest ఎట్టకేలకు తెలంగాణలో చిక్కిన వైనం. ఏపీలో వైసీపీ ప్రభుత్వ హయాంలో కూటమి పార్టీల అధినేతలు వారి కుటుంబాలపై అసభ్యంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వ్యవహారంలో మాజీ సీఎం వైఎస్ జగన్ భార్య Y S Bharati P A, Y C P social media కార్యకర్త కూడా ఆయన వర్రా రవీందర్ రెడ్డి ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. తెలంగాణలోని మహబూబ్ నగర్లో ఆయన్ని అరెస్టు చేసినట్లు తెలుస్తోంది. తాజాగా వర్రాను పట్టుకున్న కడప పోలీసులు అనూహ్య రీతిలో వదిలేసి చిక్కుల్లో పడ్డారు. సోషల్ మీడియాలో కూటమి సర్కార్పై అనుచిత పోస్టులు పెడుతున్న వర్రా రవీందర్ రెడ్డిని తాజాగా ఓ కేసులో అదుపులోకి తీసుకున్న పోలీసులు కడప పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అక్కడ ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విచారణకు రావాలని కోరారు. ఆ తర్వాత మరో కేసు గురించి మాట్లాడేలోపే అక్కడి నుంచి వర్రా తప్పించుకున్నాడు. రవీందర్ రెడ్డి అరెస్ట్ విషయంలో ఉదాసీనంగా వ్యవహరించిన ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో పాటు డీఎస్పీ సిఐపై కూడా ప్రభుత్వం ఇప్పటికే వేటు వేసింది. ఆ తర్వాత వర్రాను పట్టుకునేందుకు నాలుగు పోలీసు బృందాలు గాలించాయి. ఈ నేపథ్యంలో ఇవాళ తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాలో వర్రా రవీందర్ రెడ్డిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఇక అక్కడి నుంచి ఆయన్ను కడపకు తీసుకొచ్చి స్థానిక కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇప్పటికే వర్రాపై నమోదైన కేసుల విషయంలో ప్రభుత్వం సీరియస్గా ఉంది. దీంతో వర్రాపై నమోదైన కేసుల్లో ఆయన రిమాండ్కి పంపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్తూ ఉన్నారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.